మీ ఊర్లో ఒక అబ్బాయితో వీడియోస్ అన్ని ఫొటోస్ పెడుతూ ఉంటావు కదా, మీ బాయ్ ఫ్రెండ్ అని చెప్పి బయట టాక్ ఉంది తెలుసా?
అవును. ఒరే చిన్న పిల్లోడ్రా తను.
అడగలేదా నిన్న ఎవరు? నిజం చెప్పి అడిగారు కదా.
ఏ- అడిగారు, బట్ లేదు లేదు, చాలా చిన్న పిల్లోడు.
మరి మరి
He's just twenty four.
Okay twenty
నువ్వు
I'm twenty nine I'm twenty nine
three twenty three చిన్నగా
చిన్న పిల్లడని కదా అందుకని.
I'm twenty nine I'm twenty nine everybody knows.
కాదు, నాకు లాస్ట్ ఇయర్ నీ ఇంటర్వ్యూ చెప్పినప్పుడు ట్వంటీ నైనే చెప్పు పింకీ.
Too much Shiva. Then I was twenty seven.
Shiva ఇది కదా కావాల్సింది, తీ శివ బయటికి ఇంకా తడుగు.
Wait, ninety seven November twenty second. And ఎన్ని ఇయర్స్ వస్తుంది?
అది ఇప్పుడు నేను అంత క్యాలిక్యులేట్ చేయలేదు, అంత వస్తే అంత వస్తే కౌంట్ చేసి నైన్ Ninety seven అయితే నీకు ట్వంటీ నైన్
తొంభై ఏడు తొంభై ఏడు November twenty second.
సర్లే ఇదేం
రాదు.
మరెంత?
క్యాలిక్యులేట్ చేసుకోవాలి చెప్పే ముందు, అందుకే నైంటీ సిక్స్ అయితే ట్వంటీ నైన్ వస్తుంది.
ఏ నాది నిజంగా నా ఆధార్ కార్డ్ చూపిస్తా, నా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ చూపించినా, నా టెన్త్ సర్టిఫికేట్ చూపించినా. ఓకే డన్.
టెన్త్ చేసావు నువ్వు, టెన్త్ ఫినిష్ చేసావు.
లేదురా, ఐదో తరగతి ఫెయిల్ అయిపోయి దుంపల బండి నుంచి ఇటే వచ్చాను నీ దగ్గర ప్రాక్టీస్ చేయడానికి.
దుంపలు పెట్టి
లేకపోతే ఆడు మోహన్ చూడు ఒకసారి. నాకు మోహ ఏ ఎందుకు నువ్వు అంత నవ్వుతున్నావు?
రాదు, బాగుంది ఫైటింగ్.
Next question Shiva.
Yeah
లేదు, హీస్ జస్ట్ my friend అంతే. నాకు బాయ్ ఫ్రెండ్ లేడు.
Single
Of course of course.
ఏమనుకుంటున్నావు చెప్పమని ఏమనుకుంటున్నావు మరి
నన్ను నన్ను ఇంటర్ఫేర్ చేయకండి సారీ గారు.
ఇలాంటి ఓవరాక్షన్లు చేస్తేనే లేనిపోనివన్నీ వస్తాయి. మా ఇంట్లో వాళ్ళు కూడా చూస్తారు వీడి వీడి interviews.
ఏ లేదు లేదు, she Single and తను అరేంజ్డ్ మ్యారేజ్కే ప్రిఫర్ చేస్తుంది.
నువ్వు
ఒక టూ త్రీ ఇయర్స్ వరకు నేను కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నాను.
అదేంట్రా నిన్న నైటే ఫోన్ చేసావు అనగా, నిన్న నైటే కదా.
అంటే యా కొన్నిసార్లు when I feel lonely అనిపిస్తుంది, ఒక తోడుంటే బాగుండు అని.
అదేంటి నువ్వు ఎప్పుడు
దానికి దానికి పెళ్ళి ఎందుకురా, ఫ్రెండ్స్ మేము అందరం ఉన్నాంగా.
లేదు
కాదు ఏంటి ఎవరు వేరే మాట్లాడుతున్నాడా ఎవరితోనైనా?
ఏ లేదు, అంత
అంత సీన్ లేదు.
కాదు మరి ఎప్పుడు లోన్లీ అంటావు, ఎప్పుడు సీత వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో ఫుడ్ వాళ్ళ ఇంట్లోనే తిరుగుతూ ఉంటావు, మరి నైన్గా అసలు ఏం నడుస్తుంది మనకంట?
లేదు,
వాళ్ళ ఫ్రెండ్స్ అంతే, బిగ్ బాస్ ఫ్రెండ్స్.
అంత బ్లష్
ఇప్పుడు నీ లేదు తను అడిగిన క్వశ్చన్కి అనిపించి నవ్వాను అంతే.
అంత బ్లెస్ చేస్తుంది చూసావా?
ఇప్పుడు నీ నీ కో కంటెస్టెంట్స్తో కూడా నువ్వు క్లోజ్.
అయినా సీతలకి వాడు అక్క ఆర్ఎల్స్ చెల్లి.
నేను అన్నానా నేను అన్నానా
సీతలకి వాడి his sister.
నేను అన్నానా
లేదు, బట్ నేను అంటున్నా.
జస్ట్ ఫ్రెండ్స్ అంతే.
ఓకే, ఇప్పుడు
నేనురా, నేను అక్కన చెల్లినా?
నువ్వు ఏమనుకున్నా పర్లేదు నాకు.
I'm his sister.
ఎందుకు అలా తీస్తావు? ఎందుకు అలా తీస్తావు?
ఏం తీసేయలేను నేను, జస్ట్ చెప్తున్నా.
నే నేనే అన్నా వాడికంటే ముందు, నువ్వు నాకు అన్నయ్యరా అని.
Okay that's fine.
Okay, నీకు మన ఇండస్ట్రీలో మీ సీజన్లో కాదు ఏ ఏ అమ్మాయి అన్నయ్య అని అంటే ఫీల్ అవుతావు, చెల్లిలా చూస్తున్నావు లేకపోతే ఏది?
ఈ క్వశ్చన్ కాకుండా ఇంకో క్వశ్చన్ ఏదో అడగచ్చు కదా. చెల్లెలా చూస్తున్నానా?
నైనికన్ చెల్లెల్లా చూస్తాను నేను.
నైనిక చెల్లెలు. సీత ఇప్పుడు మిమ్మల్ని అన్నయ్య అంటే ఫీల్ అవుతావా?
ఇప్పుడు అవసరం ఆ క్వశ్చన్ నాకు అర్థం కాదు.
Just asking, just
friend అంతే తను, She just friend అంతే.
నువ్వు క్లారిటీ ఇచ్చేస్తే అయిపోతుంది కదా.
okay,
Friend
She's just friend, best.
best friend.
She's your best friend, not just friend.
best friend best friend
Okay,
She's your best friend.
best.
నీకు బిగ్ బాస్ వల్ల ఫ్రెండ్స్ సర్కిల్ పెరిగింది? దానికి ముందు ఉండేవాళ్ళు కాదు.
ఆహా,
ఎందుకు నార్మల్ లోన్గా ఉండాలనుకుంటావు?
నాకు ఇష్టం అంటే I I'm I'm a solitude guy. నాకు ఎక్కువ సాలిట్యూడ్గా ఉండడము, నాతో నేను టైం స్పెండ్ చేసుకోవడం ఎక్కువ ఇష్టం. Not that I won't spend with the people, but ఆ వైబ్ మ్యాచ్ అవ్వాలి. సో నాకు చిన్నప్పటి నుంచి హార్డ్లీ తిప్పి తిప్పి కొడితే ఇద్దరే ఫ్రెండ్స్ ఉన్నారు.
అదే
సో ఇప్పుడు ఆ లిస్ట్లోకి సీత, నైనిక, విష్ణుప్రియ వీళ్ళు యాడ్ అయ్యారు.
నీకు పింకీ సడన్గా సిరి కాజల్ వాళ్ళ ఫ్రెండ్స్
సడన్గా ఏంట్రా మా సీజన్ నుంచి?
మీ సీజన్ నుంచి, బట్ అంత ఏం ఉండేది కాదు కదా ఇప్పుడు సడన్గా.
ఏ లేదు లేదు, మేము బయటకు వచ్చినప్పటి నుంచి కూడా మేము కలిసేవాళ్ళం. కానీ నాకు సోషల్ మీడియా అదంతా కూడా నాకు అంత యూజ్ చేయడము రాదు అప్పట్లో, ఇప్పుడు కాదులే.
ఆ పడుకొని స్టెప్ వేసావు కదా, అందుకేనా
ఏది అదేంటి వైబులు వైబులు యా.
దాన్ని ట్రోల్ చేశారు కదా,
అరే నేను మాట్లాడినా నన్ను ట్రోల్ చేస్తారా, గొంతు బాగాలేదంటాడు, మొహం బాగాలేదంటాడు, ముక్కు బాగాలేదంటాడు. నేను ఏం చేసినా పాప మీరా, అందుకే నేను పట్టించుకోవడం మానేశాను.
ఎందుకు ఎందుకు అలాగా?
నాకేం తెలుసు వాడెవడో ట్రోల్ చేసుకుంటే నేనేం చేయ
Why only Pinky? Pinky విషయంలోకి Manikanta మీ ఇద్దరు భలే ఉన్నారు యాక్చువల్లీ.
I really don't know.
ఇద్దరు ఏం చేసినా ట్రోల్ చేస్తూ ఉంటారు.
నన్ను ఎక్కువ మంది ఎవరు బ్యాడ్గా అయితే నన్ను ట్రోల్ చేయలేము. బ్యాడ్ కామెంట్స్ అనేది అందరికీ, నీకు ఎట్రా, నీకు అమ్మ బూతులు తిడతారు, నాకు అమ్మ బూతులు తిడతారు,
ఇప్పుడు నేను పుట్టింది యాంకరింగ్ పుట్టినప్పటి నుంచి నా బూతులతోనే పుట్టాను.
బూతులే అట్లనే కామన్ అది. నన్ను ఇప్పటికీ తిడతారు, I don't care. ఎందుకంటే పని పాట లేనివాడు, దేనికి పనికిరాని వాడు మాత్రమే అలాంటి బూత్ మెసేజ్లు నాకు పెడతాడు అనేది నా feeling. So I really don't care about them. నాకు కేర్ కూడా చేయను నేను వాళ్ళు.
మణికంఠ నువ్వు పట్టించుకుంటావు కదా కామెంట్లు,
బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఫస్ట్ టూ వీక్స్లో హెవీ ట్రోలింగ్ అయింది, ఆ విగ్ విషయం కానీ లేకపోతే ఇప్పుడు ఇది ఒరిజినల్.
తీసావు కదా. ఇది ఇది ఒరిజినల్.
సో ఆ
ఇంత బాగుంది కదా, తీసి అనవసరంగా పెట్టుకున్నావు అప్పుడు.
సో కొన్నిసార్లు ఓవర్ థింకింగ్ కూడా మనకి అది. సో ఆ టూ తప్ప people never give me that stupid text అట్లా ఏం చేయరు. కానీ జస్ట్ ఆ విగ్ గురించి వాటి గురించి ఆట పట్టిస్తుంటారు. నేను కూడా జానిదు.
నీ అసలు నీ ఇన్స్టా ఎందుకు హ్యాక్ అయింది, ఎందుకు ఏం నొక్కావు?
They verification link వచ్చింది జీమెయిల్కి, మెటా వెరిఫికేషన్ అన్నప్పుడే బిగ్ బాస్ నుంచి వచ్చా. So okay, by default Meta verification వచ్చిందేమో అని చెప్పి I clicked it. Click చేసిన వెంటనే అది హ్యాక్ అయిపోయింది. అది ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ డేస్ చాలా కష్టపడ్డా అది రిటర్న్ తెచ్చుకోవడానికి. చాలా ఫాలోవర్స్ వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ రీచ్ పడిపోయింది.
రీచ్ పడిపోయింది.
అండ్ ఎందుకంటే నాకు నేను చేసేదంతా బ్రాండ్స్ ఇవన్నీ దాని నుంచే కాబట్టి I felt very bad. But Shiva's grace, I got it back. And Shiva, not you, మా శివుడు.
That Shiva, not this Shiva. And A big boss contest contestants ఎంతమందికి నాకు గుర్తున్నారో నాకు తెలియదు కానీ, బట్ నేను మాత్రం ఇప్పటికీ కూడా మన ఊరు సైడ్ నుంచి కానీ, మన మన ఊరు నుంచి నువ్వు నేను తప్ప ఎవరు వెళ్ళలేదు శ్రీకాకుళం నుంచి బిగ్ బాస్కి, అవునా?
నన్నే పంప ఆయన నన్నే సిరి కాదు,
వైజాగ్ మన ఇద్దరిది కదా. సో ఇప్పటికీ కూడా నాకు మంచి, అంటే ఎంతమంది నాకు వంద మంది ఫాలోవర్స్ ఉంటే తొంభై మంది నాకు చాలా లవ్ చేస్తారు, చాలా ఇష్టపడతారు, చాలా ఇంట్లో ఒక అమ్మాయిలాగా ట్రీట్ చేస్తారు. ఎవరో పది మంది తిడతారు. ఈ తొంభై మంది ప్రేమను చూడాలా, పది మంది తిట్టే వాళ్ళని చూడాలా? సో అందుకని తిట్టే వాళ్ళని పట్టించుకోను. నన్ను ఇష్టపడే వాళ్ళకి మాత్రం I respect them ఎలా. నిజంగా వాళ్ళ వల్లే ఈ రోజు నేను ఇంకా ఇక్కడ ఉన్నానేమో అని నేను అనుకుంటాను.
ఫైనల్గా మీ బీబీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
Dancing was never my forte. నేను ఎప్పుడు నేర్చుకోలేదు కాబట్టి ఒక కొత్త చాప్టర్ నేను యాడ్ చేసుకున్నాను నా డైరీలోకి. So I'm I'm really glad.
Audience response
నచ్చింది. అంటే ఎస్పెషల్లీ మిడ్ ఏజ్ పీపుల్కి చాలా నచ్చాను. అంటే in the Bigg Boss also కిడ్స్కి, మిడ్ ఏజ్ పీపుల్కి ఎక్కువ నచ్చుతాను నేను. సో Mid age mid age mid age అంటే like thirty five forty forty forty
చిన్నగా ఉంటావా? mid age.
So yeah and చిన్న పిల్లలకి. సో ఇప్పుడు పిల్లలు నేను స్కూల్ నుంచి వెళ్ళే టైంలో నేను వెళ్తున్నాను అనుకో, high Manikanta, hi Manikanta, they'll get excited whenever they see me. They see me as a cartoon. So వాళ్ళకి నా కామెడీ నచ్చుతుంది, వాళ్ళకి అది నచ్చుతుంది కాబట్టి I'm happy, I'm able to entertain the audience. That's all I need. So
introvert ఎక్స్ట్రోవర్టా?
చాలా ఇంట్రోవర్ట్, బట్ ఈ మధ్య కొంచెం ట్రై చేస్తాను.
ఎక్స్ట్రోవర్ట్ అవడానికి
ట్రై కాదు, బట్ నా చుట్టూ ఉన్న ఫ్రెండ్ సర్కిల్ నన్ను అలా తీసుకెళ్తాను.
ఎక్స్ట్రోవర్ట్గా తీసుకు. సూపర్. Then congratulations guys. ఫైనల్స్లో మిమ్మల్ని చూడాలనుకు కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Wish you all the best మీకు అండ్ మీ కృష్ణ మాస్టర్కి. అంతే, ఆల్ the best మీకు అండ్ future projects కూడా.
Thank you Thank you so
బాగానే కానీ actually thank you so much.
Thank you so much.
Bye Shiva.
ఇది డ్యాన్స్ బీబీ జోడిది కాబట్టి ఇంత ఫార్మల్ గా అయిపోయాము. మళ్ళీ కలుద్దాం, మళ్ళీ కలుద్దాం,
లేదంటే-
నేను కలవను శివ, నేను కలవను.
మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మాట్లాడదాం.
నువ్వు వేరే దేనికైనా.
thank you so much.
Okay, bye.
చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్ మళ్ళీ కలుస్తా.
అంతవరకు సెలవు. Signing off anchor Shiva, signing off Priyanka Singh. Bye bye.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.